మన మోహనవాణి ప్రేక్షకులకు చంద్రశేఖరుని ఆశీస్సులతో ఇదే సుస్వాగతం. మోహనవాణి ప్రేక్షకులకు చంద్రశేఖరుని ఆశీస్సులతో ఇదే ఆహ్వానం. కనులారా నిన్నుగాంచుటే కైవల్యము నాకు, మనసారా నిన్ను తలచుటే మంత్రజపం నాకు, నిరంతరం నిన్ను చూచి స్మరించుచూ వెళ్ళి విరిసి తరించుటే మనోరథం నాకు. మాధవ కేశవ హరినారాయణ మధుసూదన వెంకటరమణ, మాధవ కేశవ హరినారాయణ మధుసూదన వెంకటరమణ. మల్లీశ్వరాయంటే మనసులోన నెలవవుతాడు, విశ్వేశ్వరాయంటే విశ్వమంత కనబడతాడు. ఓం నమ శివాయంటే ఓయంటాడీశ్వరుడు, ఓం నటేశ్వరాయంటే నాట్యమాడు శంకరుడు. కార్తీక పురాణం 8వ అధ్యాయము. శ్రీ హరినామ స్మరణ సర్వఫలప్రదము. అందరం కలిసి కార్తీక పురాణం విందాము. వశిష్ఠుడు చెప్పిందంతా విని, మహానుభావ, తమరు చెప్పిన ధర్మాలన్నింటినీ కూడా శ్రద్ధగా విన్నాను. అందు ధర్మము బహుసూక్ష్మమని, పుణ్యము సులభంగా కలుగుతుందని, అదే నదీ స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వలన కలుగునని చెప్పారు కదా. ఇట్టి స్వల్ప ధర్మముల చేతనే మోక్షము లభించుచుండగా వేదోక్తముగా యజ్ఞయాగాదులు చేసిన కానీ పాపములు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్పుచున్నారు కదా. మరి తమరు ఇది సూక్ష్మములో మోక్షముగా కనపరిచినందుకు నాకు చాలా అమిత ఆశ్చర్యంగా ఉన్నది. దుర్మార్గులు కొందరు సదాచారములను పాటింపక వర్ణ సంకరులు రౌరవాది నరకహేతువులకు మహాపాపములు చేయువారు ఇంత తేలికగా మోక్షము పొందుట వజ్రపు కొండను గోటితో పెకిలించుట వంటిది. కావున దీని మర్మమును విడమర్చి విపులీకరించమని ప్రార్థించుచున్నాను అని కోరెను. అంత వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న సహేతుకమైనదే. నేను వేద వేదాంగములను కూడా పఠించి తిని. వానిలో కూడా సూక్ష్మ మార్గాలున్నాయి. అవి ఏమంటే సాత్విక, రాజస, తామసములు అని ధర్మములు మూడు రకములు. సాత్వికమనగా దేశకాల పాత్రలు మూడును సమకూడిన సమయము. సత్యమను గుణము జనించి ఫలమంతయును పరమేశ్వరార్పితము గావించి మనోవాక్కాయ కర్మలచే ఉనర్చిన ధర్మము. ధర్మమందు ఎంతయో ఆధిక్యత కలదు. రాజస ధర్మమనగా ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసిన ధర్మం అధర్మం పునర్జన్మ హేతువై కష్టసుఖాలు కలిగించున్నది అవుతుంది. తామస ధర్మమనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల పాత్రలు సమకూడని సమయమున డాంబికాచరణార్థం చేయు ధర్మం. ఆ ధర్మం ఫలము నీయదు. దేశకాల పాత్రలు సమకూడినప్పుడు తెలిసి కానీ తెలియక కానీ ఏ స్వల్ప ధర్మం చేసినను గొప్ప ఫలమునిచ్చును. అనగా పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్నిగణముతో భస్మమగునట్లు శ్రీమన్నారాయణుని నామము తెలిసి కానీ తెలియక కానీ ఉచ్చరించిన వారి సకల పాపములు కూడా పోయి ముక్తి నొందుదురు. దానికొక ఇతిహాసము కలదు. అజామిళుని కథ. పూర్వకాలమందు కన్యాకుబ్జము నగరమున 4 వేదములు చదివిన ఒక విప్రుడు కలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణరాశియగు హేమవతి అను భార్య కలదు. ఆ దంపతులు అన్యోన్యమైన ప్రేమ కలిగి అపూర్వ దంపతులని పేరు బడసిరి. వారికి చాలా కాలానికి లేక లేక ఒక కుమారుడు పుట్టాడు. వారు ఆ బాలుని అతి గారాబముగా పెంచారు. అజామిళుడు అని నామకరణం చేశారు. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానముగా చక్కగా పెద్దవాడయ్యాడు. అతి గారాబం వలన పెద్దలందరినీ కూడా నిర్లక్ష్యంగా చూస్తూ దుష్ట సావాసములు చేయుచు విద్యను అభ్యసించక బ్రాహ్మణ ధర్మములు పాటించక సంచరించుచూ ఉంటున్నాడు అనమాట.
ఈ విధంగా మంచి చెడ్డలు మరిచి ఒక ఎరుకల జాతి స్త్రీని వలచి ఇంటికి రాకుండా తల్లిదండ్రులను మరిచిపోయి ఆమె ఇంటనే భుజించుచున్నాడనమాట. కావున అజామిలుడు కులభ్రష్టుడు కాగా వారి బంధువులందరూ కూడా అతనిని విడిచిపెట్టేశారు. అందుకు అజామిలుడు రెచ్చిపోయి వేట వలన పక్షులను జంతువులను చంపుతూ కిరాత వృత్తితో జీవిస్తూ ఉన్నాడనమాట. ఒక రోజున ఆ ఇద్దరు కూడా అడవిలో వేటాడుతూ ఫలములు కోస్తున్నారు. ఆ స్త్రీ తేనె పట్టుకై చెట్టెక్కి తేనె పట్టు తీయబోగా కొమ్మ విరిగి కింద పడి ఆమె చనిపోయింది. అజామిలుడు కొంతసేపు ఏడ్చి తరువాత ఆ అడవి అందే ఆమెను దహనము చేసి ఇంటికి వచ్చాడు. ఆ ఎరుకల దానికి అంతకు ముందే ఒక కుమార్తె ఉన్నది. కొంతకాలమునకు ఆ బాలికకు యుక్త వయసు రాగా కన్ను మిన్నుగా అనగా అజామిలుడు ఆ బాలికను చేపట్టాడు. వారికి ఇద్దరు కొడుకులు కూడా కలిగారు. ఇద్దరు కూడా పురిటిలోనే చనిపోయినారు. మరలా ఆమె గర్భము ధరించి ఒక కుమారుని కనెను. వారిద్దరూ కూడా ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి పిలుచుచు ఒక్క క్షణమైనను కూడా విడువక ఎక్కడికి వెళ్ళినా వెంట పెట్టుకుని వెళుచు నారాయణ నారాయణ అని ప్రేమతో సాకుచున్నారు. కానీ నారాయణ అని స్మరించిన ఎడల తన పాపములు నశించి మోక్షము పొందవచ్చునని మాత్రము అతనికి తెలియదు. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత అజామిళునకు శరీర పటుత్వము తగ్గి రోగగ్రస్తుడై మంచము పట్టి చావునకు సిద్ధపడి ఉండెను. ఒకనాడు భయంకరాకారముతో పాసాది ఆయుధాలతో యమభటులు ప్రత్యక్షమయ్యారు. వారిని చూచి అజామిళుడు భయము చెంది కుమారుని పైనున్న వాత్సల్యం వలన ప్రాణములు విడువలేక నారాయణ నారాయణ అనుచునే ప్రాణములు విడిచెను. అజామిళుని నోట నారాయణ అనే శబ్దము వినపడగానే యమభటులు గడగడగడ వణికిపోయారు. అదే వేళకు దివ్య మంగళాకారులు శంకు చక్ర గదాధారులు అగు శ్రీమన్నారాయణుని దూతలు విమానంలో అచ్చటికి వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీనిని వైకుంఠానికి తీసుకుని వెళ్ళటానికి వచ్చాము అని చెప్పి అజామిళుని విమానమెక్కించి తీసుకుని పోవచ్చుండగా యమదూతలు, అయ్యా మీరెవరు, వీడు అతి దుర్మార్గుడు కదా, వీనిని ఈ రకంగా ఎందుకు తీసుకెళ్తున్నారు, మేము ఇచ్చటికి వచ్చితిమి కాన వానిని మాకు వదిలివేయండి అని కోరగా విష్ణుదూతలు ఇలా చెప్పసాగారు. అష్టమాధ్యాయము 8వ రోజు పారాయణము సమాప్తము.
విశ్వసృష్టి విధాయినో పునరేవ పాలన తత్పరం సంహరంతమపి ప్రపంచ మశేషలోక నివాసినో క్రీడయంతమహర్నిశం గణనాథయూధ సమన్వితం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.